నమస్తే, welcome to burning politics. నిత్యం ఖద్దరు నేతల డైలాగ్ వారుతూ రణరంగాన్ని తలపించే తెలుగు నేల రాజకీయం రసకందాయంగా మారింది. సై అంటే సై అనే రేంజ్లో సాగుతున్న పొలిటికల్ దంగలపై ఒలుక్కేద్దాం. ఏపీ రాజకీయం రూటే సెపరేట్. ఎప్పుడు ఎలాంటి మలుపులు తిరుగుతాయో చెప్పడం చాలా కష్టం. ఇప్పటి టార్గెట్ 175 అంటున్న జగన్ని ఢీకొట్టేందుకు మహాకూటమే సిద్ధమవుతుందట. ఆవిర్భావ సభలో వైసీపీ బాస్ని ఏకి పారేశారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఛాన్స్ దొరికితే టీడీపీ ఎప్పుడు జగన్పై జగడానికే దిగుతుంది. కామ్రేడ్ సైతం ఫ్యాన్ పార్టీపై కస్సుమంటున్నారు. ఇక హస్తం వీక్గా ఉన్న జగన్ సర్కారుపై పోరుబాటకే మొగ్గు చూపుతోంది. మొత్తంగా మహాకూటమి వర్సెస్ వైసీపీ అనే లెవెల్లో ఏపీ పాలిటిక్స్ మారబోతున్నాయా అంటే అవుననే సమాధానం ఇప్పుడు వినిపిస్తోంది.
హాట్ హాట్ గా ఏపీ రాజకీయం. ఎన్నికల మూడ్లోకి ఖద్దరు లీడర్లు. పొత్తులపై నేతలంతా ఒకే మాట. వైసీపీని ఢీకొట్టేందుకు ఏకమవుతున్న ప్రతిపక్షాలు. సింగిల్ గానే వస్తామంటున్న వైసీపీ బాస్. పొత్తులపై సేనాని సానుకూల ప్రకటనలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్ గానే ఉంటాయి. ఎందుకంటే అక్కడ రెండు ప్రధాన పార్టీలు అధికారం కోసం విజయమా వీర స్వర్గమా అన్నట్లుగా తలబడబోతున్నాయి. అదే సమయంలో మూడో శక్తిగా ఉన్న జనసేన పార్టీని విస్మరించలేం. అయితే 2023 ఏడాది ఏపీ రాజకీయాల్లో ఎన్నికల ఏడాది కాదు, కానీ ఎన్నికలు రావని చెప్పలేం. ప్రస్తుతం అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యూహం ఎలా ఉందో చెప్పలేం. కానీ ఎన్నికల మూడ్ మాత్రం ఏడాది మొత్తం కొనసాగడం ఖాయమని అనుకోవచ్చు. ఎందుకంటే వచ్చే ఏడాది ప్రథమార్థంలోనే ఎన్నికలు జరుగుతాయి కాబట్టి కసరత్తంతా ఈ ఏడాదే రాజకీయ పార్టీలు పూర్తి చేసే పనిలో పడ్డాయి.
ఇప్పటికే అన్ని పార్టీలు ఎన్నికల మూడ్లోకి వెళ్లాయి. ఇటీవల ఆవిర్భావ సభతో అదరగొట్టిన జనసేన అధినేత తాను ఎలాంటి ప్రయోగాలు చేయదలుచుకోలేదని చెప్పేయడమే కాదు, ఈసారి అసెంబ్లీకి తనతో పాటు మొత్తం జనసేన నుంచి పోటీ చేసేవారంతా గెలిచి వస్తారని పవన్ ప్రకటించడం కూడా కీలకమైన పరిణామం. బీజేపీతో పొత్తుల సంగతి పక్కన పెడితే పవన్ ముందున్న ఏకైక ఆప్షన్ తెలుగుదేశం అని అంటున్నారు పొలిటికల్ అనలిస్టులు. తెలుగుదేశం పార్టీతో పొత్తులు పెట్టుకునే వచ్చే ఎన్నికల్లో పోటీకి పవన్ రెడీ అవుతున్నారని చెబుతున్నారు. దాంతో ఏపీ రాజకీయాల్లో కీలకమైన ఎన్నికలుగా 2024ను చూడాల్సి ఉంటుందని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అంటే 2014 తర్వాత మరోసారి జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తులతో ముందుకు వస్తాయన్నమాట. ఇక ఈ విషయంలో అఫీషియల్ గా ప్రకటన అయితే రావడం తరువాయి అని సమాచారం. ఇంకోవైపు చూస్తే సిపిఐ కూడా ఈ కూటమిలో చేరుతుందని వార్తలు గుప్పుమంటున్నాయి. ఇటీవల తిరుపతిలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ఏపీలో జగన్ సర్కార్ దిగిపోవడానికి తాము పొత్తులు పెట్టుకుంటామని స్పష్టం చేశారు. ఇప్పటికే సిపిఐ తెలుగుదేశం పార్టీలు సన్నిహితంగా ఉంటున్నాయి. మూడేళ్లుగా ఒకటిగా పనిచేస్తున్నాయి. అదేవిధంగా తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు పార్టీలు ఒక అవగాహనకు వచ్చాయి. తొలి ప్రాధాన్యత ఓటు ఒక పార్టీకి వేసుకుంటే ద్వితీయ ప్రాధాన్యత ఓటు రెండవ పార్టీకి వేసుకోవాలని కూడా డిసైడ్ అయి అమలు కూడా చేశాయి. దాంతో ఇప్పుడు జగన్ వ్యతిరేక కూటమికి ఒక రూపం వస్తుంది అని అంటున్నారు. మరి ఈ పొత్తులో సిపిఎం కూడా ఉండే అవకాశాలున్నాయని అంటున్నాయి. అదేవిధంగా కాంగ్రెస్ కూడా చేరితే మహాకూటమి రెడీ అయినట్లే. ఆ దిశగా ప్రయత్నాలైతే సాగుతున్నాయి. దేశంలో కాంగ్రెస్ పెద్దన్నగా ఉంటుంది కాబట్టి జాతీయ పార్టీగా కాంగ్రెస్ ని సైతం కూటమిలో కలుపుకుని ప్రత్యేక హోదాతో పాటు విభజన హామీలను పూర్తిగా అమలు చేసేలా రాహుల్ గాంధీతో ఏపీలో ఎన్నికల వేళ పూర్తి హామీ ఇప్పిస్తే ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందన్న ఆలోచనలో విపక్షాలున్నాయని అంటున్నారు.
సరిగ్గా 2014కు ఎన్నికల్లో ఇదే మాదిరిగా జరిగింది. నాడు కేంద్రంలో అధికారంలోకి రాబోతున్న బీజేపీ కూడా ఏపీని ఆదుకుంటామని హామీ ఇచ్చింది. ఏపీలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పొత్తు పెట్టుకున్నాయి. ఇప్పుడు బీజేపీ కాకుండా ఆ ప్లేస్ లోకి కాంగ్రెస్ వస్తుందని అంటున్నారు. ఆ విధంగా చేస్తే ఏపీ జనాలకు పూర్తి నమ్మకం కలగడమే కాకుండా అభివృద్ధి నినాదం 100% జనాలకు చేరుతుంది అని అంటున్నారు. మరి విపక్షం మహాకూటమిగా మారి జనంలోకి రాబోతోంది. ఏపీలో ఒంటరిగానే వస్తామని, 175 సీట్లకు పోటీ చేస్తామని వైసీపీ ఇప్పటికీ పదే పదే చెబుతూ వస్తోంది. ఆ పార్టీకి అంతకంటే వేరే ఆప్షన్ కూడా లేదు అని అంటున్నారు. దాంతో వైసీపీ వర్సెస్ మహాకూటమి అంటే దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటుంది అన్నదే చర్చగా ఉంది. ఏపీ జనాలు వైసీపీ పథకాలను ఆదరిస్తున్నారు. ఏపీలో 87% మందికి ఏదో విధమైన లబ్ధి కలుగుతోందని వైసీపీ చెబుతోంది. అన్ని పార్టీలు కలిసి రావాలని, తాము సింగిల్ గానే వస్తామని ఇప్పటికే మాజీ మంత్రి పేర్ని నాని సవాల్ చేశారు. మరి ఏపీలో 2024లో జరగబోయేది ఇదేనని అంటున్నారు. జనాలు ఏ రకమైన తీర్పు ఇస్తారు అన్నదే ఇప్పుడు ఆసక్తి కలిగించే అంశంగా ఉంది.
కొద్ది రోజులుగా తెలంగాణ రాజకీయాలు వరంగల్ కేంద్రంగా సాగుతున్నాయి. ఇటీవల షర్మిల, మరోవైపు రేవంత్ రెడ్డి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పాదయాత్రలు చేశారు. రెండు పార్టీల అధ్యక్షులు ప్రజల్ని కలుస్తూ వచ్చే ఎన్నికల్లో తమకు అధికారం కట్టబెట్టాలంటూ వేడుకుంటున్నారు. ఇక ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ పై, ముఖ్యంగా స్థానిక అధికార పార్టీ ఎమ్మెల్యేలపై విమర్శలతో విరుచుకుపడ్డారు. స్థానికంగా ఉన్న సమస్యలు ప్రస్తావిస్తూ అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎందుకు సమస్యలు తీర్చడం లేదంటూ ప్రశ్నల వర్షం గుప్పించారు. సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాలకు అందాలంటే తమకు అధికారం అప్పచెప్పాలంటూ ప్రజలు వేడుకున్నారు. ఈ క్రమంలోనే కార్నర్ మీటింగులు, మాటా ముచ్చట పేర్లతో జన సమీకరణ సైతం చేశారు. సభలో ప్రసంగించిన నేతలు ప్రభుత్వాన్ని విమర్శించడంతో పాటు నాయకుల వ్యక్తిగత వ్యవహారాలు సైతం బహిరంగంగానే విమర్శలు చేశారు. అయితే ఇప్పుడు ఈ వ్యవహారమే వరంగల్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది.
మంత్రి ఎర్రబెల్లిపై రేవంత్ ఫైర్. దయాకర్ అవినీతి చేస్తున్నారని ఆరోపణ. టీడీపీని ఎర్రబెల్లి మోసం చేశారు. 2014లో కేసీఆర్ ని సీఎం చేసేందుకు పనిచేశారు. కేసీఆర్ కిడ్నీలు కూడా ఎర్రబెల్లి అమ్ముతారు. సిట్టింగ్లను మార్చాలన్న ఎర్రబెల్లి. వ్యూహాత్మకంగా ఎర్రబెల్లి అడుగులు. టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి ఫిబ్రవరి 6న మేడారం సమ్మక్క సారమ్మల సన్నిధి నుంచి హాత్ సే హాత్ జోడో యాత్రను ప్రారంభించారు. మొదటగా మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలోని ములుగు, మహబూబాబాద్, డోర్నకల్, ఇల్లందు, పినపాక, భద్రాచలం అసెంబ్లీ సెగ్మెంట్లలో జోడో యాత్రను పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత జోడో యాత్ర పార్లమెంట్ సెగ్మెంట్ గా వరంగల్ పార్లమెంట్ ను ఎంచుకున్నారు. అందులోనూ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు ప్రాతినిధ్యం వహిస్తున్న పాలకుర్తి నియోజకవర్గాన్ని మొదట ఎంపిక చేసుకున్నారు. ఫిబ్రవరి 15 నుండి 26 వరకు వరంగల్ ఎంపీ సెగ్మెంట్ లో యాత్ర ఉండగా ఫిబ్రవరి 15న పాలకుర్తి నియోజకవర్గంలో జోడో యాత్ర పూర్తి చేసుకున్నారు. పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలో బహిరంగ సభలో మాట్లాడిన రేవంత్ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుపై విరుచుకుపడ్డారు. మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు భూదందాతో పాటు ఇసుక దందా నిర్వహిస్తున్నారని విమర్శించారు. సంక్షేమ పథకాల అమలులో ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతూనే మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి చేయలేదని, అలాంటి వ్యక్తికి మళ్లీ అవకాశం ఇవ్వొద్దు అంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. పాలకుర్తి సభలో రేవంత్ రెడ్డి మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుపై ఘాటు వ్యాఖ్యలతో విరుచుకుపడ్డారు. రాజకీయ జన్మనిచ్చిన తెలుగుదేశం పార్టీని చంద్రబాబును మోసం చేసి పార్టీ జెండాను తెలంగాణలో లేకుండా చేశారని విమర్శించారు. కోవర్ట్ రాజకీయాలు చేస్తూ 2014 ఎన్నికల్లో టీడీపీని నాశనం చేసి కేసీఆర్ ను సీఎం చేయడానికి దయాకర్ రావే సహకరించాడన్నారు. దయాకర్ రావును చిత్తుగా ఓడిస్తేనే తెలుగుదేశం పార్టీ అభిమానుల ఆత్మ గౌరవం నిలబడుతుందని పిలుపునిచ్చారు.
అంతటితో ఆగకుండా ఎర్రబెల్లి దయాకర్ రావును నమ్మితే తప్పకుండా మోసం చేస్తారని, బంధువులనే రాజకీయాల నుంచి తప్పించిన ఎర్రబెల్లికి ఎవరూ అతీతం కాదని కేసీఆర్ జాగ్రత్త అంటూ హెచ్చరించారు. అన్ని చేసిన చంద్రబాబునే ముంచిన దయాకర్ రావు భవిష్యత్తులో కేసీఆర్ కిడ్నీలను కూడా ఎత్తుకెళ్తాడని ఎద్దేవా చేశారు. అయితే రేవంత్ రెడ్డి మంత్రి ఎర్రబెల్లిపై చేసిన వ్యాఖ్యలు వరంగల్ ఉమ్మడి జిల్లాలో తీవ్ర దుమారమే రేపుతున్నాయి. మంత్రి ఎర్రబెల్లి రాజకీయ నేపథ్యంపై రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు పలు విమర్శలకు దారితీస్తున్నాయి. రాజకీయ విశ్లేషకులు మాత్రం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎర్రబెల్లిని డిఫెన్స్ లో పడేసినట్లు చెబుతున్నారు. తనకు రాజకీయంగా పోటీకి వస్తే ఎంతటి వారినైనా ఎర్రబెల్లి జీరో చేస్తారని జోరుగా చర్చలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే గత కొద్ది రోజుల క్రితం మంత్రి ఎర్రబెల్లి చేసిన వ్యాఖ్యల అంతరార్థం ఏంటని చర్చలు ఊపందుకున్నాయి. బీఆర్ఎస్ ఖమ్మం బహిరంగ సభ జన సమీకరణ సమావేశాల్లో మాట్లాడిన మంత్రి ఎర్రబెల్లి 20-30 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారిస్తే బీఆర్ఎస్ కు 100 సీట్లు గ్యారంటీ అంటూ వ్యాఖ్యానించారు. ఇక ఉమ్మడి జిల్లాలోని 3-4 ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదని వారిని మార్చాలంటూ వ్యాఖ్యానించారు. అయితే మంత్రి చేసిన ఈ వ్యాఖ్యలు ఎవరిని ఉద్దేశించి చేశారు, ఎందుకోసం చేశారని చర్చ బీఆర్ఎస్ శ్రేణుల్లో అంతర్గతంగా నడుస్తోంది. ఎర్రబెల్లి మార్చాలనుకున్న సిట్టింగ్ స్థానాల్లో వరంగల్ నుండి ఇద్దరు ఉద్యమకారులు ఉన్నారని, వారు వచ్చే ఎన్నికల్లో గెలిస్తే మంత్రి పదవి రేసులో ముందుంటారని, అందుకే వారిని పక్కన పెట్టడానికే ఈ వ్యాఖ్యలు చేశారని ప్రస్తుతం చర్చ జరుగుతోంది. మరో ఇద్దరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు సైతం వచ్చే ఎన్నికల్లో గెలిస్తే సామాజిక సమీకరణాల నేపథ్యంలో మంత్రి పదవికి పోటీ పడనున్నారని, అందుకే నలుగురు సిట్టింగ్ స్థానాలను మార్చాలని ఎర్రబెల్లి భావిస్తున్నారని చర్చలు నడుస్తున్నాయి. ఒకే జిల్లా నుండి 2 మంత్రి పదవులు కష్టం కాబట్టి తన మంత్రి పదవికే ఎసరొస్తుందని వ్యూహాత్మకంగానే మంత్రి వ్యవహరించారని టాక్ నడుస్తోంది. అయితే ఈ వ్యాఖ్యలను మంత్రి ఎర్రబెల్లితో సీఎం కేసీఆర్ కావాలనే చేయించారని మరికొంతమంది భావిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో విజయం సాధిస్తే మంత్రి పదవికి పోటీలో ముందుండడమే కాకుండా మంత్రి పదవి ఇవ్వకుంటే అసమ్మతులుగా మారి పార్టీకి నష్టం చేకూరుస్తారనే ఉద్దేశంతోనే వారిని కార్నర్ చేయడానికి కేసీఆర్ ఎర్రబెల్లితో ఆ వ్యాఖ్యలను చేయించినట్లుగా చర్చ నడుస్తోంది.
రేవంత్ రెడ్డి చెప్పినట్లుగా కోవర్ట్ ఆపరేషన్లకు మంత్రిని ఉపయోగిస్తున్నట్లు మరో వర్గం భావిస్తోంది. టికెట్లు వద్దని చెప్పించి మంత్రి పదవి ఆశలతో ఉన్నవారిని చివరికి టికెట్ ఇస్తే చాలు అనే విధంగా చేయడంలో వ్యూహాత్మకంగా ఎర్రబెల్లి అడుగులు వేస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. ఇదిలా ఉంటే కొంతమంది మాత్రం ఎర్రబెల్లిపై రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన డిఫెన్స్ లో పడేశాయని, మంత్రి వ్యవహార తీరుపై అనుమానాలు కలిగించేలా చేయడంలో రేవంత్ సఫలమయ్యారని చెబుతున్నారు. రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు జనగామ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో కౌంటర్ ఇచ్చిన మంత్రితో జోష్ పూర్తిగా తగ్గిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. వైఎస్ షర్మిల మంత్రిపై అభివృద్ధి విషయంలో విమర్శలు చేసిన రేవంత్ మాత్రం తన వ్యక్తిగత ఇమేజ్ పై అనుమానం కలిగేలా చేశారని, అందుకే మంత్రి కొన్ని రోజులుగా నారాజులో ఉన్నట్లు ఆయన సన్నిహితులు చర్చించుకుంటున్నారు. మరోవైపు ఎర్రబెల్లి చేసిన వ్యాఖ్యలు తమను సైడ్ చేయడానికే అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారట వరంగల్ జిల్లాలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. రేవంత్ రెడ్డి చెప్పినట్లే ఎర్రబెల్లి కొంతమంది ఎమ్మెల్యేలకు చెక్ పెట్టడానికి వ్యూహంతో ఉన్నట్లు గుసగుసలాడుకుంటున్నారట. ఇక నుంచి మంత్రితో మరింత జాగ్రత్తగా ఉండాలని తమ సన్నిహితుల వద్ద వాపోతున్నారట. మొత్తానికి రేవంత్ రెడ్డి ఎర్రబెల్లిపై చేసిన వ్యాఖ్యలు కార్యకర్తలనే కాదు, ఇన్ని రోజులు తనతో సన్నిహితంగా ఉన్న ఎమ్మెల్యేలను సైతం ఆలోచనలో పడేశాయనే చర్చ మాత్రం జోరుగా నడుస్తుంది. ఎర్రబెల్లితో ఆచితూచి వ్యవహరించాలనే రేవంత్ రెడ్డి చేసిన హెచ్చరికలపైనే అందరూ నేతలు దృష్టి పెట్టారట. అయితే మంత్రి ఎర్రబెల్లి రేవంత్ వ్యవహారంలో కావాలనే డిఫెన్స్ చేస్తున్నారా లేక సరైన సమయం కోసం వేచి చూస్తున్నారా అనేది మాత్రం $1 మిలియన్ ప్రశ్న.
తెలంగాణలో రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా హంగు అంచనాలు ఊపందుకున్నాయి. రెండుసార్లు గెలిచిన కేసీఆర్పై వ్యతిరేక రాగం ఊపందుకుంది. బీజేపీకి తెలంగాణ వ్యాప్తంగా బలమైన లీడర్లు లేకపోవడం పెద్ద మైనస్గా మారింది. ఇక కాంగ్రెస్కు అన్నీ ఉన్న కుమ్ములాటలు కోవట్లతో ముందుకు సాగడం లేదు. అందుకే బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీలు తలో 40 సీట్లు వేసుకున్న హంగు ఖాయమన్న ప్రచారం ఇప్పుడు గట్టిగానే జరుగుతోంది. దీంతో ఏ రెండు పార్టీలు కలవాల్సిన అవసరం ఎంతైనా ఉందట.
తెలంగాణలో హంగ్ సర్కార్, 8 నెలల్లో ఎన్నికలు, హ్యాట్రిక్ పై గురపెట్టిన గులాబీ బాస్, రాష్ట్రంలో కారుకు వ్యతిరేక గాలులు, బలమైన లీడర్ లేక బీజేపీ పరేషాన్, కుమ్ములాటలతోనే కాంగ్రెస్ ముందుకు, హంగ్ తప్పదంటున్న విశ్లేషకులు. తెలంగాణలో మరో 8 నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఇప్పటికే 2 పర్యాయాలు అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ హ్యాట్రిక్ విజయంపై కన్నేసింది. ఇక తెలంగాణ ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ 10 ఏళ్లుగా అధికారానికి దూరంగా ఉంది. ప్రత్యేక రాష్ట్రం ఇచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చినా ప్రజల 2 ఎన్నికల్లో ఆదరించలేదు. ఇక ఈసారి తామే అధికారంలోకి వస్తామని అంచనా వేస్తుంది. ఇక తెలంగాణలో దూకుడు మీద ఉన్న బీజేపీ ఇప్పటికే అధికార బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయం బీజేపీ అనేలా కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ప్రజల్లో కూడా ఇప్పటికే కొంత పాజిటివ్ టాక్ తెచ్చుకుంది. దీంతో ఈసారి ఎన్నికల్లో త్రిముఖ పోరు ఖాయమని రాజకీయ పండితులు విశ్లేషిస్తున్నారు. తెలంగాణలో అధికార బీఆర్ఎస్ పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని పలు సర్వేలు చెబుతున్నాయి. అలా రాజకీయ నిపుణులు సైతం కారుకు వ్యతిరేక గాలులు వీస్తున్నాయని చెబుతున్నారు. ఇక కుటుంబ రాచరిక తరహా పాలనతో అన్ని వర్గాల వారు విసిగిపోయారనే టాక్ వినిపిస్తుంది. ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, పేదల్లో కేసీఆర్ పాలనపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇక మరోవైపు రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. నెల నెలా టంచనగా వేతనాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఉద్యోగుల్లో పాలకులపై ఉన్న వ్యతిరేకత గతంలో అనేక ప్రభుత్వాలను కూల్చింది. తాజాగా తెలంగాణలో బీఆర్ఎస్కు కూడా అదే పరిస్థితి అన్న భావన వ్యక్తమవుతుంది. ఇక మరోవైపు ప్రస్తుత ఎమ్మెల్యేలలో 40 మందిపై తీవ్రమైన వ్యతిరేకత ఉందని బీఆర్ఎస్ అంతర్గత సర్వేలోనే తేలింది. అయినా గులాబీ బాస్ కేసీఆర్ మాత్రం సిట్టింగ్లకే సీట్లు అని ప్రకటించారు. అదే జరిగితే బీఆర్ఎస్కు తీవ్ర నష్టం తప్పదని ఆ పార్టీ నేతలే పేర్కొంటున్నారు. ఇటీవల ఎర్రబెల్లి కూడా తాను సర్వే చేశానని, కొంతమందిపై వ్యతిరేకత ఉందని ప్రకటించారు. ఆయన కామెంట్స్ అప్పట్లో బీఆర్ఎస్లో సంచలనమయ్యాయి.
తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్కు గుర్తింపు ఉంది. అయినా హస్తం మాత్రం అధికారానికి దూరంగానే ఉంటుంది. రెండు పర్యాయాలు ఓటర్లు అధికారానికి దూరంగానే ఉంచారు. ఈసారి సానుభూతి ఉంటుందని, అధికారం వస్తుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు. అయితే తెలంగాణలో అధికార బీఆర్ఎస్కు సరైన ప్రత్యామ్నాయాన్ని ప్రజలు నిర్ణయించుకోలేకపోతున్నారు. పార్టీలు కూడా ఆ భరోసా ఇవ్వలేకపోతున్నాయి. 2018లో కాంగ్రెస్ టికెట్పై గెలిచిన 12 మంది ఎమ్మెల్యేలు తర్వాత బీఆర్ఎస్లో చేరారు. దీంతో కాంగ్రెస్కు ఓటు వేసినా, అభ్యర్థులను గెలిపించినా వారు పార్టీలో ఉంటారన్న విశ్వాసం ప్రజల్లో సన్నగిల్లింది. ఇక ప్రస్తుత రాజకీయ పరిస్థితులు చూస్తుంటే బీజేపీ మాత్రమే బీఆర్ఎస్ను ఎదుర్కోగలదన్న భావన తెలంగాణ ప్రజల్లో ఉంది. మరోవైపు డబుల్ ఇంజిన్ సర్కార్తో తెలంగాణకు లబ్ధి కలుగుతుందన్న అభిప్రాయం మెజార్టీ ప్రజల్లో వ్యక్తమవుతుంది. అయితే బీజేపీలో బలమైన అభ్యర్థులు లేకపోవడం ఆ పార్టీకి మైనస్గా మారుతుంది. వివిధ పార్టీల నుంచి పార్టీలోకి వచ్చేవారిపైనే ఆ పార్టీ ఆధారపడడం, సొంత పార్టీ నేతలు బలమైన నేతలుగా ఎదగకపోవడంతో కొన్ని వర్గాలు ఓటు వేయడానికి వెనకాడుతున్నాయి. యువత ఎక్కువగా కమలం వైపే చూస్తుంది. ఈ నేపథ్యంలో ఆ పార్టీ రైతులు, పేదలను ఆకట్టుకోగలిగితేనే అధికార బీఆర్ఎస్కు పోటీ ఇస్తుందన్న అభిప్రాయం రాజకీయ పండితుల్లో ఉంది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో త్రిముఖ పోరు నెలకొన్న నేపథ్యంలో ఫలితాలు ఏ పార్టీకి అనుకూలంగా రాకపోవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. రాజకీయ పండితులు మూడు ప్రధాన పార్టీల అంతర్గత సర్వేలో కూడా పూర్తి మెజార్టీ రాదనే ఫలితాలే వచ్చాయి. ఇక దీంతో హంగ్ ఖాయమన్న భావన మూడు పార్టీల్లో ఉంది. వీటిని బలపరుస్తూ భువనగిరి ఎంపీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీకి పూర్తి స్థాయి మెజార్టీ రాదని స్పష్టం చేశారు. రాష్ట్రంలో హంగ్ ఏర్పడుతుందని జోస్యం చెప్పారు. తన 35 ఏళ్ల రాజకీయ అనుభవంతో ఈ విషయం చెబుతున్నానని తెలిపారు. వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీకి 60 సీట్లు రావని పేర్కొన్నారు. ఎన్నికల తర్వాత కాంగ్రెస్తో కేసీఆర్ కలవక తప్పదని ఆయన వ్యాఖ్యానించారు.
కాంగ్రెస్లో అందరం కష్టపడితే 40 నుంచి 50 సీట్లు వస్తాయని కోమటిరెడ్డి తెలిపారు. కాంగ్రెస్ అధికారంలో ఉండడం మాత్రం ఖాయమన్నారు.
పొత్తుకు మేము కూడా ఒప్పుకోము. బై ఛాన్స్ నేను చెప్పిన ఇప్పుడున్న పరిస్థితులు, కొన్ని వస్తున్న సర్వేల ప్రకారం అట్లా వస్తే ఏం చేస్తాము? సెక్యులర్ పార్టీ అయినా టీఆర్ఎస్ కాంగ్రెస్ కలవాల్సింది తప్ప టీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ మధ్య గ్యాప్ ఏర్పడ్డది. కాంగ్రెస్ బీజేపీతోనే ఎప్పుడు దేశంలో కొట్లాడిందే అది. అందుకనే ఆ పాయింటే చెప్పాను నేను. పొత్తు మాత్రం ఉండదు. పొత్తు ఉంటే మళ్ళీ బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది.
అంటే ఫలితాలు వచ్చిన తర్వాత పొత్తుంటుందా?
ఆటోమేటిక్గా తప్పదుగా. నేను క్లియర్ కట్ చెప్తున్నా, జరగబోయేది చెప్తున్నా నేను. వల్ల మీ అందరం కష్టపడి పాదయాత్రలు, మోటార్ సైకిల్ యాత్రలు తిరిగి గెలిచి అందరం ఒక తాటిపై ఉంటే 60 సీట్లు రావచ్చు. నా మనిషి నా మనిషి నేను గెలిపిస్తా అంటే మీ వాళ్ళందరూ ఇంట్లో కూర్చుంటే 40 సీట్లు రావచ్చు.
ఇక బీఆర్ఎస్ బీజేపీ నేతల్లోనూ వెంకటరెడ్డి చెప్పిన అభిప్రాయం ఉంది. కానీ వారు బయటకు చెప్పడం లేదు. బీఆర్ఎస్ పై వ్యతిరేకతను అధిగమించేందుకు కేసీఆర్ వామపక్షాలతో పొత్తు కోసం ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. వీరు 10 నుంచి 15 అసెంబ్లీ స్థానాల్లో ప్రభావితం చూపుతున్నారన్న లెక్కలు ఇప్పటికే గులాబీ బాస్ వేసుకున్నట్లు సమాచారం. అయితే వారితో పొత్తు పెట్టుకుంటే ఎన్ని సీట్లు ఇస్తారన్నది ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఇక జాతీయ స్థాయిలో ఇతర రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీల పొత్తు ఆశిస్తున్న బీఆర్ఎస్ అధినేత వారు తెలంగాణలో సీట్లు అడిగితే ఏ నిర్ణయం తీసుకుంటారన్న చర్చ కూడా జరుగుతుంది. ఇక మరోవైపు ఇటీవల అసెంబ్లీలో కాంగ్రెస్ అనుకూల వ్యాఖ్యలు చేయడం వెనక కూడా పొత్తుల ఆలోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. కేసీఆర్ ఎవరిని ఊరికే పొగడరని, దాని వెనక లెక్కలు వేరే ఉంటాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేస్తాయన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యలపై బండి సంజయ్ స్పందించారు. ఏ పార్టీ అయినా గెలుస్తామని చెబుతుందని, కాంగ్రెస్ నేతలు మాత్రం అందుకు విరుద్ధంగా ఓడిపోతామని చెబుతున్నారని అన్నారు. ఓటమి తప్పదని తెలిసి కూడా ఆ పార్టీ నేతలు యాత్రలు ఎందుకు చేస్తున్నారని బండి సంజయ్ చురకలంటించారు. మోదీ నిజాయితీని చూసి ప్రజలు బీజేపీకి ఓటేస్తారని, రాష్ట్రంలో 119 స్థానాల్లో బీజేపీ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
మరి లేనప్పుడు కాంగ్రెస్ పార్టీ మంచిది, బీజేపీ మంచిది అని ఎందుకంటున్నాడు? అంటే కాంగ్రెస్, కమ్యూనిస్టులు, బీఆర్ఎస్ అన్ని కలిసి పోటీ చేస్తారు, అనుమానం లేదు దానిలో. ఎన్నికల వరకు కొట్లాడే ప్రయత్నం చేస్తారు, కొట్లాడడానికి నటిస్తారు అంతే, కొట్లాడినట్టు.
అంటే భారతీయ జనతా పార్టీ అడ్డుకోవడానికి వీళ్ళందరూ వస్తున్నారు, కలిసి వస్తున్నారు. వీళ్ళందరూ దండుపాలెం ముఠాని, వీళ్ళందరూ కూడా అందరు దోసుకున్న వాళ్ళు, వాళ్ళు దేశాన్ని దోసుకున్న వాళ్ళు, వాళ్ళు కొన్ని రాష్ట్రాలను దోసుకున్న వాళ్ళు, బీఆర్ఎస్ ఏమో తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్నారు. కానీ మోడీ అలాంటి నిజాయితీవంతమైన పాలన వాళ్ళు ప్రజలు చూస్తున్నారు కాబట్టి, అటువంటి పాలన కోసం ఎదురుస్తున్నారు కాబట్టి తప్పకుండా.
అసెంబ్లీలో ఈటల రాజేందర్ గారిని 12 సార్లు ఈటల రాజేందర్, ఈటల రాజేందర్ అని చెప్పి మాట్లాడారు.
మర్చిపోయిండు అంటే ముఖ్యమంత్రి కాయలు తప్పిండి చెప్తే కదా, డిప్రెషన్ ఉన్నాడు.
అంటే.
బీజేపీ పెరుగుదల చూడిపోయి ఇంకా ఈటలందరూ వాళ్ళ పార్టీ అనుకుంటున్నాను ఆయన. అట్లా కాయలు తప్పిండు మనిషి, పెద్ద వయసు మీద కూడా కాయలు తప్పిండు.
అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలు పరోక్షంగా రేవంత్ రెడ్డిని విమర్శించినట్లు ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇక ఇప్పటికైనా కాంగ్రెస్ అంతర్గత కుమ్ములాటలు మానుకొని పార్టీ కోసం పనిచేస్తే మంచి ఫలితాలు ఉంటాయని సూచిస్తున్నారు.
ఇది వాళ్ళ బర్నింగ్ పాలిటిక్స్. మరిన్ని రాజకీయ విషయాలు రేపటి బర్నింగ్ పాలిటిక్స్లో చూద్దాం.